Bigg Boss Telugu season 9లో ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్, తనూజల మధ్య జరిగిన సంఘటన హైలైట్గా నిలిచింది. నామినేషన్ స్లిప్ తీసుకునే ముందు పవన్ కళ్యాణ్ తాను ఖచ్చితంగా తనూజను నామినేట్ చేస్తానని ఇమాన్యుయల్కు చెప్పాడు. అయితే నామినేషన్ ప్రక్రియలోకి వెళ్లిన తర్వాత పవన్ కళ్యాణ్ తన నిర్ణయాన్ని మార్చుకుని తనూజకు బదులుగా సంజనాని నామినేట్ చేశాడు. దాంతో ఇమాన్యుయల్ ఒక్కసారిగా కోపంతో లేచి నువ్వు నన్ను మోసం చేశావు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి అంటూ కళ్యాణ్పై సీరియస్ అయ్యాడు. ఇక పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నేను తనూజను నామినేట్ చేయాలనుకున్న పాయింట్స్ ఇప్పటివరకే వేరే కంటెస్టెంట్లు చెప్పి నామినేట్ చేశారు. మళ్ళీ అవే పాయింట్స్ చెబితే నా నామినేషన్ అన్వాలిడ్ అవుతుంది. అందుకే నేను వేరే వారిని నామినేట్ చేస్తున్నానని చెప్పాడు. అయినా కూడా ఇమాన్యుయల్ సీరియస్ అయ్యి కోపంలో నోరు జారి నువ్వు నన్ను మోసం చేశావు, అక్కడ తనూజని నువ్వు నామినేట్ చేసి పాయింట్ చెబితే అది గేమ్కు హైలైట్ అవుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇదంతా జరిగిన తర్వాత ఇమాన్యుయల్ తన అసలు స్వరూపాన్ని బయటపెట్టాడు. అతను హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ మోసం చేశాడని, తాను ఖచ్చితంగా తనూజను నామినేట్ చేస్తాడనే నమ్మకంతోనే నామినేషన్ పవర్ ఇచ్చానని చెబుతూ కళ్యాణ్ మరియు తనూజలపై విషం కక్కుతున్నాడు. మొదట్లో కళ్యాణ్ మరియు తనూజలకు క్లోజ్గా ఉన్న ఇమాన్యుయల్ తనూజ టాప్ రేసులో ఉందని గ్రహించినప్పటి నుండి వారిని టార్గెట్ చేసి హౌస్ నుండి బయటకు పంపించాలని చూస్తున్నట్టు అర్థమవుతుంది. మరి ఇమాన్యుయల్ తనూజను టార్గెట్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.